కోవూరు మండలంలోని పోతిరెడ్డిపాళెం పునరావాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులతో కలిసి పరిశీలించారు. సంబంధిత అధికారులను, గ్రామ పెద్దలను పునరావాస కేంద్రంలోని పలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ఇబ్బందులు కలిగే ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. భారీ వర్షాల వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. రేపు సాయంత్రం కల్లా అన్ని సైక్లోన్ సెంటర్లలో వాటర్ సమస్య, కరెంటు సమస్య లేకుండా చేయాలన్నారు. జిల్లాలోని నూట పద్నాలుగు సెంటర్స్ వద్ద వెజిటేబుల్ మార్కెట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భారీ వర్షాల సమయంలో అవసరం ఉంటేనే ప్రజలు బయటకు రావాలని, లేకుంటే జాగ్రత్తగా ఉండాలని సూచించారు. కోవూరు మండలంలోని పోతిరెడ్డిపాళెం పునరావాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులతో కలిసి పరిశీలించారు. సంబంధిత అధికారులను, గ్రామ పెద్దలను పునరావాస కేంద్రంలోని పలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ఇబ్బందులు కలిగే ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. భారీ వర్షాల వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. రేపు సాయంత్రం కల్లా అన్ని సైక్లోన్ సెంటర్లలో వాటర్ సమస్య, కరెంటు సమస్య లేకుండా చేయాలన్నారు. జిల్లాలోని నూట పద్నాలుగు సెంటర్స్ వద్ద వెజిటేబుల్ మార్కెట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భారీ వర్షాల సమయంలో అవసరం ఉంటేనే ప్రజలు బయటకు రావాలని, లేకుంటే జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.